హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి చూసారా డ్రాగన్ ఫ్రూట్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇదిగోండి, చాలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఈ ఫ్లవర్స్ అంతా మనం కాయలుగా మారి పెద్ద సైజు అవ్వడానికి మనం మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నాం ఇవాళ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి. చూసారా, చాలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. అవన్నీ ఫ్లవర్స్ అన్నమాట, కాయలు ఫ్లవర్స్. అదిగోండి, ఆ ఫ్రిడ్జ్ నుండి ఉన్నాయి చూసారా ఇవన్నీ. ఈ పెద్ద మొక్కకి మాత్రం ఫస్ట్ ఫ్రిడ్జ్లో పాత మొక్క కదా, ఇది చాలా పువ్వులు వచ్చినాయండి. ఒక 20 వరకు ఉంటాయి, లెక్క పెట్టలేదు. కానీ ఈ కాయలన్నీ మనకు పెద్ద సైజు మారి అన్ని పోషకాలు అందే మంచి ఫర్టిలైజర్ ఇస్తున్నానండి ఇవాళ. ఇదిగోండి ఇదిగోండి, మనం ఎగ్ పౌడరు ఆమ్లెట్లో వేసుకున్న ఎగ్ పెంకులు ఉంటాయి కదండి, అవన్నీ పౌడర్ చేశాను అనమాట. ఇదిగోండి, ఇలాగా పౌడర్ చేసుకుంటే మన కాల్షియం అందుతుంది. అన్నీ అందాలండి మొక్కకి, కాల్షియం, ఐరన్, అలాగే ప్రోటీన్ అన్నీ అందాలి. అప్పుడే మన మొక్కలకి బాగా క్రాప్ వస్తుంది, ఫ్రూట్ కూడా పెద్దవి అవుతాయి అన్నమాట. ఇది ఇవాళ మనం ఆమ్లెట్ ఎగ్ పెంకులు ఉంటాయి కదా, ఉడికినవి కాదండి, మన ఆమ్లెట్లు వేసుకున్న పెంకులే బాగా పనిచేస్తాయి. మనం కర్రీకి ఉడకబెడతాం కదా, అవి మాత్రం పనిచేయవు, అందులో అంత పోషకాలు పోతాయి ఉడికేటప్పటికి. వాటర్లో ఉడికేస్తాం కదా ఎగ్గు, అవి పనిచేయవు అన్నమాట. ఇలాగ ఆమ్లెట్ వేసుకున్న పెంకులు మనం ఇలాగ పౌడర్ చేసుకోవాలి, ఆరబెట్టి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ ఆరబెట్టి పౌడర్ చేస్తే ఇలా పౌడర్ అవుతుందండి. ఇది ఇప్పుడు వేస్తున్నాను మనం కాలుష్యం అందడానికి మొక్కకి. ఆల్రెడీ బోని మిల్లు వేసానండి. బోని మిల్లు వేసేటప్పుడు వీడియో పెట్టలేదు. బనానా మాత్రం ఎప్పుడు వేస్తూ ఉంటాను కదా, మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఎప్పుడు బనానా తొక్కలు కానీ బనానా ఫ్రూట్ కానీ వేస్తూనే ఉంటాను. అందువల్లే మనకి ఇంత క్రాప్ వస్తుందండి. ఇలాగ జల్లేయడమే మన మొక్కకి, అన్ని మొక్కలకి పైన జల్లేస్తే మనం మట్టి కదిలించుకుంటే చాలండి, లాస్ట్లో మనకి మొక్కకి అందుతుంది అన్నమాట కాల్షియం. ఇలాగ మొత్తం మడంతా మడే అనుకోవాలి, ఇది ఫ్రిడ్జ్ కానీ మడిలాగే ఉంటుందండి ఖాళీగా. అందువల్ల మనకి మొక్క బాగా ఎదిగింది అన్నమాట ఖాళీగా ఉండడం వల్ల. చూసారా ఎంత బాగా వచ్చినాయో కాయలు. ఇలాంటి ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి మన మొక్కకి, అప్పుడే క్రాప్ బాగా వస్తుంది.
ఎగ్ పౌడరు, ఎరువులు, అలాగే బోనిమిల్లు, బనానా జ్యూసు, బనానా కప్పేయడం మట్టిలో అలా వేస్తూ ఉంటేనే మనకి బాగా క్రాప్ వస్తుందండి. చూసారా ఎంత బాగా వస్తుందో. ఎప్పుడు హార్వెస్ట్కి 20, 15 అలా వస్తున్నాయి కదండి మనకి, ఇలా వేయడం వల్లేనండి. చూసారా మొత్తం వేసేసాను ఈ ఫ్రిడ్జ్లో. ఒకదాన్ని అన్నిటికి చదిరేమంటే దేనికి పోషకాలు అందవండి. ఒకదానికి ఒకసారి, ఇంకోదానికి ఇంకోసారి అలాగే వేస్తాను. చూసారా ఇరుకులో కూడా అలా పోసేస్తండి. మనకి మొత్తం వేసాం కదండి. ఇప్పుడు కొంచెం మట్టి కదిలించుకుందాం. ఇక్కడ ఉంది తవ్విది, ఇదిగోండి మట్టి ఇలాగా కొంచెం ఇలా కదిలించుకోవాలి. గుప్ప తవ్వినట్టు తవ్వుతండి మనకి మొత్తం మట్టి అంతా కలుస్తుంది అన్నమాట. వేసిన దగ్గరే ఉండకుండా ఇలాగ తవ్వాలి. తవ్వి వాటరింగ్ చేసుకోవాలండి. ఆల్రెడీ వర్షం వచ్చిందండి, అందువల్ల నేను వాటర్ చేయను. ఇప్పుడు కూడా చిన్న చినుకులు పడుతున్నాయి. మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్కి ఎక్కువ వాటర్ ఉండకూడదు కదండి, వాటర్ తక్కువే ఉండాలి. అందువల్ల వాటర్ చేయట్లేదు, ఇలా తవ్వేసి ఉంచుతాను. ఇప్పుడు చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ, చిన్న చినుకులు, అందువల్ల మనం వాటర్ చేయకూడదండి, ఇంకెక్కువ అయిపోతుంది. వాటర్ ఎక్కువ అవుతే మనకి డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు మురిగిపోవడం, కాయలు మురిగిపోవడం, పడిపోవడం అలా జరుగుతుంది అన్నమాట. అందువల్ల మనం వాటర్ తక్కువ ఇచ్చుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ మాత్రం ఇలాగా గుప్ప తవ్వుతండి అన్ని మొక్కలకి, అన్ని వేర్లకి అంతే అన్నమాట మొక్కలు. బనానా కప్పింది కదండి, అదన్నమాట పైకి వచ్చేస్తుంది తవ్వుతుంటే. ఇంకా ఎరువు వేయాలండి. చాలా అయింది ఎరువు వేసి, ఒక నెల ఎంత అయింది ఎరువు వేసేటప్పుడు కూడా, మిక్స్డ్ ఎరువు వేసేటప్పుడు వీడియో పెడతాను. బోనిమిల్లు మాత్రం వేసాను కానీ వీడియో పెట్టలేదు, కాయ సైజు పెరగడానికి. ఇప్పుడు ఇది కూడా మన కాలుష్యం అందుతుంది అన్ని ఎగ్ పౌడర్ వేసాను అనమాట. అన్నీ మనకి అన్ని పోషకాలు అందుతేనే అన్నీ తీసుకుంటుంది మొక్క, తీసుకొని మనకి క్రాప్ ఎక్కువ ఇస్తుందండి. అన్ని పోషకాలు అందాలి.
చూసారు కదండి ఈరోజు వీడియో. మనం మొక్కలకి మంచి పోషకాలు అందే ఎగ్ పౌడర్ వేసాము కాలుష్యం అందడానికి. అన్ని ఈ కాయలు చూసారా పెద్ద సైజు మారడానికి అన్నమాట. దిగిన కాయలన్నీ మన ఎల్లోగా మారి రాలిపోతాయి కదా, అలా రాలకుండా దిగిన కాయలన్నీ మనకి నిలబడతాయి అన్నమాట. ఇలాగే ఎగ్ పౌడర్ కూడా వేసుకోవాలి అప్పుడప్పుడు. కాల్షియం అందాలి, ఐరన్ అందాలి, అలాగే ప్రోటీన్ అన్నీ అందితేనే మనకి బాగా క్రాప్ వస్తుంది. పొటాషియం, బనానాలో పొటాషియం ఉంటుంది కదండి, అది కూడా. ఇలాగ ఎల్లోగా మారిన ఈ చూసారా కొమ్మలు, ఈ తీసేయాలి, ఇవి ఉంచకూడదండి. ఇలాగ ఇనిపేయాలన్నమాట. ముళ్ళు ఉంటాయి కదా, చూసుకోవాలి. ఇలాగ చూసారా, అలా ఇనిపి పడేయాలి దూరంగా. ఇక్కడ 2-3 ఉన్నాయండి, 3 కూడా తీసేస్తాను. ఇలాగా పాడైన కొమ్మలు మాత్రం ఉంచకూడదండి. ఫ్రెష్గా ఉన్న కొమ్మకి వచ్చేస్తాయి అన్నమాట ఫంగస్. చూసారా, తడి ఎక్కువైనా వాటర్ ఎక్కువైనా ఇలా అయిపోతాయండి కొమ్మలు. ఇవ్వండి చూసారా ఎలా అయిపోయినాయో. ఈ కొమ్మ పాడైపోయింది, అందువల్ల మనం ఇలా ఇనిపి పడేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చినాయో ఫ్రూట్, చాలా వచ్చినాయండి. ఇవన్నీ వైట్ అన్నమాట. వైట్ ఫ్రూట్కి ఇలా వస్తాయి, వైట్గా ఫ్లవర్ వస్తాయి. చూసారా, ఇదిగోండి ఇది వైట్ అన్నమాట. మనకి తెలిసిపోద్దండి వైట్ పింక్ ఎలా ఉంటుందో. ఇది పింక్ చూసారా, ఆ ఫ్లవర్కి ఈ ఫ్లవర్కి ఎంత పింక్గా ఉన్నాయో కాడలు. ఈ వైట్గా ఉన్నాయి చూడండి. అంటే ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్. ఇక్కడ కూడా వచ్చినాయి వైట్ డ్రాగన్ ఫ్రూట్ చూసారా ఇవన్నీ. అదిగోండి ఫ్లవర్ అక్కడ ఉంది, అదిగోండి. ఈ ఫ్రిడ్జ్లో అంతా వైట్ అన్నమాట, వైట్ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. ఇవి కూడా తోటకూర విత్తనాలు రెడీ అయిపోయినాయండి. బలం చాలదు కదా డ్రాగన్ ఫ్రూట్కి, ఇది పీకేస్తాను. ఇదొక మొక్క తోటకూర మొక్క, అదొక మొక్క. ఇవన్నీను పెద్ద మొక్కలు అయిపోయినాయి చూడండి. ఇవ్వండి ఇవన్నీ తీసేసి పీకేసి విత్తనాలు మనం జాగ్రత్త పరుచుకుంటే, లేకపోతే అన్ని కుండీల్లో కొన్ని కొన్ని జల్లేస్తండి, అన్నిట్లో తోటకూర వస్తుంది. చూసారు కదండి ఈరోజు మనం వీడియో కాలుష్యం అందడానికి మనం ఎగ్ పౌడర్ వేసాము డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి. ఇదిగోండి చూసారు కదండి ఈరోజు వీడియో. మనం మంచి ఫర్టిలైజర్ ఇచ్చాము డ్రాగన్ ఫ్రూట్ మొక్కకి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you, bye అండి.